వచ్చేసానండి మళ్ళీ కొత్త వీడియోతో. ఇలా కనుక చేస్తే వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించవచ్చు. అర్థమైందా? అర్థమవ్వలేదా? అయితే మళ్ళీ ఇంకొకసారి చెప్తానండి. చీర కట్టడం వస్తే, అలానే చీరని ప్రీప్లేటింగ్ చేయటం కనుక వస్తే వేలల్లో సంపాదించవచ్చండి. మరి మీరు కూడా చక్కగా నేర్చుకోవాలని అనుకుంటున్నారా? Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో నేనేం షేర్ చేసుకుంటున్నాను అన్నది మీకు ఈ పాటికే అర్థమైపోయింది. అదేనండి, చీరని ప్రీప్లేటింగ్ స్టెప్ బై స్టెప్ ఎలా నేను చేస్తున్నాను అన్నది చక్కగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. రీసెంట్గా ఒక వ్యూవర్ అడిగారండి, నడుము దగ్గర పిన్నీస్ ఎలా పెట్టాలి అన్నది చెప్తానండి. ఆ నడుము దగ్గర కొలత ఎలా పెట్టాలి, ఎంత మనము కస్టమర్ నడుము ఎంత అన్నది చెక్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు చూడండి, నేను నడుము దగ్గర కొలత పెడుతున్నాను. 40నా, 50నా, 48ఆ, 60నా, 62నా? అదేనండి, ఆ కొలత ప్రకారం పిన్నీస్లు మొత్తం ఎన్ని పిన్నీస్లు పెట్టాలి మీరు కూడా గమనించండి. ఇంకొకసారి చూడండి, నేను ఎంతైతే నడుము కొలత తీసుకున్నాను అన్నది. ఈ పాప నడుము కొలత వచ్చేసి 48, చూస్తున్నారా, 48. అలానే షోల్డర్ కొలత, ఆ పాప ఎంత హైట్ ఉంటుంది, 5ఆ, 5'2నా, 5'3నా అన్నది మనకు ఒక అవగాహన ఉంటుంది కదా. దాని ప్రకారం 39నా, 40నా, 41నా అన్నది షోల్డర్ లెంత్ పెట్టుకోవాలి. అలానే మిడిల్ లెంత్ కూడా చెక్ చేసుకొని ఆ అమ్మాయి బొద్దుగా ఉందా సన్నగా ఉందా అని మీకు ఇందాక తెలిసిపోయింది కదా, 48 అని చెప్పి, దాని ప్రకారం చెక్ చేసుకొని మొత్తం 3 పిన్నిస్లు, నేనైతే 3 పిన్నిస్లు పెట్టానా. ఇప్పుడు షోల్డర్ పిన్నిస్లు, షోల్డర్ ప్లీట్స్ పెట్టడానికి రెడీ అవుతూ ఒకసారా, రెండుసార్లా, మూడు సార్లా అని చెప్పి మనము వాళ్ళు ఎన్ని ప్లీట్స్ అయితే పెట్టమన్నారో అంతే ఓపిక్గా పెట్టేసేయచ్చు. ఆల్రెడీ ఒక వీడియో రీసెంట్గా అప్లోడ్ చేశానండి. విజిటింగ్ కార్డ్ సాయంతో నేనెంత చక్కగా శారీని ప్రీప్లేటింగ్ చేశాను అన్నది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అలానే ఇప్పుడు ఏ సాయం లేకుండా అంటే చేత్తో అలా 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 పెట్టేసేసి మొత్తం 9 ప్లీట్స్ అయితే పెట్టాను. కౌంట్ చేయండి ఒకసారి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. చూసారా, 9 ప్లీట్స్ పెట్టాను చక్కగా. ఆ 9 ప్లీట్స్ కూడా నేను ఎలా ఒక మడత మడిచి ఆ తర్వాత చక్కగా అలా ప్లీట్స్ ఈజీగా పెట్టుకోవటానికి కుదిరిందా? చూసారా ఇప్పుడు ఐరన్ చేయకముందు ఎంత బొద్దుగా ఉంది ఈ పమిటి కొంగు చూసారు కదా! ఐరన్ చేసిన తర్వాత ఎంత చక్కగా, ఎంత అదేనండి అంటాను చూసావా నాజూకుగా ఉంది అని చెప్పి ఆ పద్ధతిలో ఎంత చక్కగా ఎంత అందంగా కనిపిస్తుందో కొంచెం ఆగిన తర్వాత మీరే చూద్దాం ఐరన్ చేసినప్పుడు. ఇప్పుడు కుచ్చిళ్ళకి మెజర్మెంట్స్ ఎలా అన్నది చెప్పాను కదా! మనకి ఎవరైతే శారీ ఇచ్చారో ఆ శారీ వాళ్ళ నడుము కొలతను బట్టి మనం తీసుకోవాలి. నేనైతే 48 తీసుకున్నాను కదా! అలానే మిడిల్ కూడా వాళ్ళ నడుముకు తగ్గట్టుగా మనం కొలుసుకొని ఒక మిడిల్లో పిన్నీస్ పెట్టేసేసి ఫస్ట్, సెకండ్, థర్డ్ మొత్తం 3 పిన్నీసులు కదా! 3 పిన్నీసులు మధ్యలో ఉన్న పిన్నీస్కి ఈ కట్టుజంగు దగ్గర ఉన్న పిన్నీస్కి కలిపి కుచ్చిళ్ళలాగా ఎన్ని పోసాను? 8 9 పోసుంటానండి. నేనైతే కౌంట్ చేయలేదు. ఇప్పుడు ఇంకొకసారి కౌంట్ చేద్దామే. మళ్ళీ ఇప్పుడు ప్లీట్స్ పెడుతున్నాను, కుచ్చిళ్ళకి సెట్ చేస్తున్నాను కదా! ఒక్కసారి చూద్దామండి. చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా, అసలు నేను ఇప్పుడు ఐరన్ చేసినప్పుడు ఎంత అందంగా ఉంటుందో అలానే వాళ్ళు కట్టుకున్నప్పుడు ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి. ఈ శారీ కనుక కట్టుకునేటప్పుడు చక్కగా చెప్పులు వేసుకొని అలా కట్టుకున్నామనుకోండి, ఆ శారీ అలా నుంచుండిపోతుందండి. అలానే ఈ శారీ ఏ సందర్భంలో ఈ చీరని నా చేత ప్లీటింగ్ చేయించుకుంటున్నారు, నిన్న అప్లోడ్ చేశాను చూసారా, విజిటింగ్ కార్డ్తో ఒక శారీ ప్రీ ప్లేటింగ్ చేశాను అని చెప్పి, అది క్రిస్మస్ పండగకి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి న్యూ ఇయర్కి అండి. మరి న్యూ ఇయర్ కూడా అందరు అప్పటికప్పటికి ఆ శారీని ప్రిపేర్ చేసుకుంటున్నారా చక్కగా, అదే ప్రీప్లేటింగ్ చేయించుకుంటున్నారు. ఆ తర్వాత చిటికలో శారీ కట్టుకుంటున్నారు లేదా కట్టించుకుంటున్నారు. ఇందాక చెప్పింది అదే, శారీ ప్లీటింగ్ చేయటం, శారీ కట్టడం కనుక వస్తే వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించవచ్చు. అరే 2 చీరలు చేసి లక్షల్లో అని అనుకుంటున్నారా? కాదు కాదండో, నేను చెప్పింది మనము శారీ ప్రీప్లేటింగ్ చేస్తున్నామన్న విషయం కనుక మన నియర్ బై అన్నది తెలిసిందనుకోండి, నన్నైతే అసలు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ ఎక్కడెక్కడెక్కడెక్కడో అడుగుతూనే ఉన్నారండి, శారీ ప్లీటింగ్ చేస్తారా మేడం అనేసరి. మరీ రీసెంట్గా ముగ్గురు నలుగురు ఏ ఏ ఊర్ల నుంచి నాకు మెసేజ్ చేశారో తెలుసా? జంగారెడ్డిగూడెం నుంచి కొరియర్ చేస్తామండి చేయరా అని చెప్పి అడిగారు. అలానే భీమవరం నుంచి అడిగారు, వైజాగ్ నుంచి అడిగారు, హైదరాబాద్ నుంచి అడిగారు. అరే బాబాయ్, నేనేమన్నా వాళ్ళ పక్కనున్నానా? కాదు కాదు కదా, నాది మేముండే ఊరు చాలా దూరం కాబట్టి మేడం ఎందుకండి మీరు కొరియర్ చేసేటప్పటికి బోల్డ్ అని డబ్బులు వేస్ట్ అవుతాయి, ఆ తర్వాత నేను ప్లీటింగ్ చేయటం వల్ల నాకు ఎటు డబ్బులు ఇవ్వాలి, దాని బదులు మీ దగ్గరలో నియర్ బై ఎవరన్నా ఉంటే చక్కగా అలా చేంజ్ చేసేసుకోండి అని చెప్పడం చేశానండి.
ఇప్పుడు షోల్డర్ ప్లీట్స్ ఐరన్ చేశాను. ఇందాక చెప్పాను చూసారా ఎంత బొద్దుగా ఉందో, ఐరన్ చేసిన తర్వాత ఎంత నాజూకుగా ఉందో అని చెప్పి చూసారా ఎంత చక్కగా ఎంత అందంగా ఉందో. శారీ కట్టుకున్నా కూడా అంతే అందంగా ఆ షోల్డర్ ప్లీట్స్ అలా పిన్నిస్ పెట్టేస్తే శారీ కట్టిన తర్వాత అలా అలా ఫంక్షన్లో నడుస్తూ ఉంటే ఎంత అందంగా అనిపిస్తారు. మీరు కూడా గమనించారా? ఇప్పటి వాటికి ఇప్పుడున్న పిల్లలు ఎంత చక్కగా శారీని ప్లీటింగ్ చేయించుకొని కట్టుకోవటం వల్ల ఎంత అందంగా కనిపిస్తున్నారండి. పిల్లలు బొద్దుగా ఉన్నా అందంగా కనిపిస్తున్నారు, సన్నగా ఉంటే ఇంకా నాజుగ్గా కనిపిస్తున్నారు. ఇప్పుడైతే షోల్డర్ ప్లీట్స్ ఎన్ని పెట్టాను, 9 ప్లీట్స్ పెట్టాను. ఆ తర్వాత చక్కగా సరి చేసుకుంటూ షోల్డర్ లెంత్ ఎలా, చెస్ట్ పార్ట్ ఎలా సరి చేస్తూ నేను ఐరన్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. స్టెప్ బై స్టెప్ నేను ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలని నిర్ణయం చేసుకున్నానండి. అందుకే అసలు ఆ శారీ కలర్ చూడండి ఎంత అందంగా ఉందో, అసలు ఆ పాప కట్టుకుంటే ఎంత బాగుంటుంది అని ఊహించుకుంటేనే ఈ మధ్య నేను నాకు ఈ చీరలు ప్లీటింగ్ చేయటమేమో కానీ ఊహించుకోవటం ఎక్కువైపోయిందండి. ఆ పిల్లలు అలా శారీ తీసుకొచ్చి అలా నాకు ఇచ్చేసారనుకోండి, నేను అరే ఈ శారీ ఐరన్ చేస్తూ ఉండే ఇచ్చేటప్పుడేమో మామూలుగా తీసేసుకుంటాను, మెజర్మెంట్స్ తీసుకుంటానండి, అయిపోయింది. శారీ ప్లీటింగ్ చేసేటప్పుడు అనుకుంటా, అరే ఈ పాప నాకు ఈ శారీ ఇచ్చింది కదా, ఇంత చక్కగా ఇంత మంచిగా ప్లీటింగ్ చేస్తున్నాను కదా, కట్టుకుంటే ఎలా ఉంటుంది అని ఊహించుకుంటూ చక్కగా అలా ఐరన్ చేసేస్తూ ఉంటానండి. ఇంతకీ మీకు ఈ చీర నచ్చిందా నచ్చలేదా మీరే చెప్పండి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి, ఎంత బాగుంది. అలానే అక్క చెల్లెళ్ళు ఇద్దరు కలిసి చాలాసార్లు నాకు ఈ చీరల ప్లీటింగ్ కోసం ఇచ్చి వెళ్ళటం చేశారండి. ఎక్కడండి, ఎక్కడ చీరాల, ఎక్కడ ఈపురుపాలెం. ఈపురుపాలెం అంటే తెలుసు కదా, మాకు నియర్ బై అంటే ఒక పావు గంట 20 నిమిషాల టైం అయితే ఉంటుందండి. వచ్చే అంటే వేసుకొచ్చే వెహికల్ని బట్టి 10 నిమిషాల 15 నిమిషాల అన్నట్టుంటుంది. మొత్తానికి ఈపురుపాలెమా కాదు కాదండి, తోటవారిపాలెం నుంచి అంటే ఒక 20 నిమిషాలు అదే 25 మినిట్స్ అయితే పడుతుందండి. అక్కడి నుంచి మరీ వచ్చి నాకు ఈ శారీస్ ఇచ్చెళ్తూ ఉంటారండి. ఇప్పుడైతే చెప్పాను కదా, న్యూ ఇయర్ సందర్భంగా శారీ ప్లీటింగ్ కావాలని అడిగారు. అలానే క్రిస్మస్కి కూడా అడిగారండి. కానీ ఎప్పుడు అడిగారో తెలుసా, నేను తిరుపతిలో ఉండగా కాల్ చేసి ఆంటీ నాకు శారీ ప్రీ ప్లీటింగ్ కావాలా ఆంటీ అంటే, ఛాన్స్ లేదురా ఈ శారీకి బయట ఎక్కడన్నా చేయించేసుకోమా ప్లీజ్ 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 అని చెప్పానా. ఓకే ఆంటీ అని అంది, కానీ చేయించుకోలేదంటండి. ఇదిగో ఇలా న్యూ ఇయర్ కోసం మళ్ళీ అదే చీరని పట్టుకొచ్చుకొని చక్కగా ప్లీటింగ్ చేయించుకోవటానికి చూసారా నేను ఎంత నమ్మకం ఇచ్చాను, ఆంటీ కనుక ఉంటే చక్కగా చేసేస్తుంది అన్న ఒక ఫీల్ నేను ఇచ్చాను కదా వాళ్ళకి. అలానే ఈ చీర కనుక మీకు కలర్ కాంబినేషన్ నచ్చిందా లైక్ చేయండి. అలానే నేను చెప్పిన పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఇంత చక్కగా ఇలా ప్లీటింగ్ చేసుకుంటే చిటికలో కట్టుకోవచ్చు, అలానే చిటికలో కట్టవచ్చు, అలానే వందల్లో వేలల్లో లక్షల్లో సంపాదించవచ్చు. ఎలా ఉంది కొటేషన్, బాగుంది కదా? మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, ఇంకెందుకండి ఆలస్యం, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. లైక్ చేయటం వల్ల చెప్పాను కదా నలుగురికి రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు నోటిఫికేషన్గా కూడా వస్తాయి. అలానే షేర్ చేయటం వల్ల అరే మనకు తెలిసిన వాళ్ళు ఇదిగో ఇలా చేస్తున్నారు, మీకు కూడా అవకాశం అవసరం ఉంటే నేర్చుకోండి, చేయించుకోండి అని చెప్పి ఇంకొకరికి చెప్పినట్టే కదా. అందుకేనండి నేనైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దని ఒకటికి 2 సార్లు చెప్తూ ఉంటానే. ఫైనల్గా శారీ ప్లేటింగ్ అయిపోయింది. ఆ తర్వాత ఈ చీరని చక్కగా బాక్స్ ఫోల్డింగ్ చేయటం అయింది. ఆ తర్వాత మంచిగా ఒక కవర్లో సర్దేసేసి వాళ్ళు ఎప్పుడు వస్తే అప్పుడు ఇచ్చేయటానికి రెడీగా ఎదుగో ఇలా ప్యాక్ చేసేసేయటానికి కదా ప్రిపేర్ అయిపోయాను. ఎంత చక్కగా ఎంత అందంగా అసలు ఆ రెడ్ కలర్ ఉంది చూసారు, ఎంత బాగుందో కదా. ఆ తర్వాత ఒక చక్కగా ఒక చిన్న కవర్లో సర్దేసేసి వాళ్ళకి అలా ఫోన్ చేసి శారీ ఫినిష్ అయిందిరా, కంప్లీట్ అయిపోయింది, మీరు వచ్చి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పి ఒక అప్డేట్ ఇచ్చేసానండి. ఎందుకంటే ఇలాంటి న్యూ ఇయర్స్కి మంచిగా మళ్ళీ ఇంకా బోల్డెన్ శారీస్ వస్తే నేను బిజీ బిజీ అయిపోయి చీరలు కలవకుండా ఉండాలంటే ఏం చేయాలి? శారీ ప్లీటింగ్ చేసామా, వాళ్ళకి ఇచ్చేసామా, అంతే కదా. ఫైనల్గా నా శారీ అయితే కంప్లీట్ అయింది. నేనైతే ఇలా మీతో వీడియో షేర్ చేసుకోవాలని నిర్ణయించుకొని చక్కగా ఇలా మీతో మాట్లాడటానికి ప్రిపేర్ అయ్యాను. మళ్ళీ నేను కొత్త వీడియోతో ఇంకా బోల్డన్ని చీరలు ఉన్నాయండి ప్లీటింగ్ చేసి అవన్నీ మీతో షేర్ చేసుకోవాలంటే నేను రెడీగా ఉండాలి కదా.